మద్యం సేవించి వాహనాలు నడపడం వల్లనే అధిక రోడ్డు ప్రమాదాలు వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ అన్నారు. ఆటో, జీపు, స్కూల్ బస్ డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం. డ్రైవర్లు విధిగా కాకి చొక్కా ధరించాలి. ట్రాఫిక్ నిబంధనల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారి వల్లనే ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ అన్నారు. గురువారం రోజు కొత్తకోట పోలీస్ స్టేషన్లో National Highway Authority of India Kothakota C I Rambabu ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ను ప్రారంభించి ఆటో, తుఫాన్, లారీ, ప్రైవేట్ స్కూల్ బస్సుల డ్రైవర్లకు, విద్యార్థులకు ఏర్పాటు చేసిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించారు. ఎవరైనా accidents, heart attacks, fits, current shock గురైనప్పుడు అత్యవసర సమయంలో అందించే యాక్సిడెంట్ ఫస్ట్ రెస్పాండర్ శిక్షణ, సిపిఆర్ ఏ విధంగా చేయాలో డాక్టర్లచే అవగాహన కల్పించారు. అదేవిధంగా డ్రైవర్లకు ఉచితంగా కంటి పరీక్షలు చేయించారు.
One thousand and one, one thousand and two, one thousand and three, one thousand and four. Four seconds compulsory gap ఇవ్వాలి. మళ్ళీ దగ్గరికి రండి. ఇంతకు ముందు లాగానే కర్చీఫ్ వేసాను, ముక్కు రంధ్రాలు మూసాను, తల పైకెత్తాను, నోరు తెరిచాను, నేను బాగా గాలి పీల్చుకున్నాను, ఛాతి పైకి వచ్చింది, పొట్ట లోపలికి వెళ్ళింది. ఇప్పుడు గాలి ఇస్తున్నాను, ఇక్కడ కదిలినట్టు కనపడాలి. టూ టైమ్స్ గాలి ఇచ్చిన తర్వాత మనం చేసిన పనికి మళ్ళీ.
అంటే ప్ర- ఏమంటారు, ప్రణాళికాబద్ధంగా దాన్ని పునరుద్ధరణ కార్యక్రమం చేశాం. సో సో సక్సెస్ అయింది. ఇప్పటి వరకు అయితే ఒక మెట్టు ఎక్కాం. ఇక రెండో మెట్టు ఏంటంటే, దీన్ని ఏ రకంగా కార్యాచరణలోకి తీసుకుపోవాలనేది మేము ప్లాన్ చేసుకుంటాం. అయితే ఈరోజు దాని ఇనాగరేషన్ సందర్భంగా నన్ను పిలవడం, దాంతోపాటుగా నాకు ఆ, National Highway Authority of India వాళ్ళు ప్రాజెక్ట్ మేనేజర్ దీప గారి ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పడం, దానికి మీ అందరూ రావడం, మీ అందరితో పాటుగా మన సంతోష్ గారు, సిఆర్పి సిపిఆర్ సంతోష్ గారు, డాక్టర్ సంతోష్ గారు రావడం కూడా చాలా సంతోషం. మీ అందరికీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆప్తాల్ ఆప్తమాలజిస్ట్ ఎవరు సార్, ఫైజల్ కానీ ఎవరు కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సాయంత్రం వరకు చేసుకోవచ్చు. మళ్ళీ ఒక మంత్లీ ఒకసారి ప్రోగ్రాం పెట్టి ఆ, ఉచితంగా కంటి పరీక్ష చేసుకుంటే మీరు బయట అద్దాలు తీసుకొని మీ కళ్ళను సంరక్షించుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఆ రకంగా మేము అదొకటి చేస్తున్నాం. అయితే ఇంకోటి, దీపా గారికి నేను thanks చెప్పాల్సింది ఏంటంటే, మాకు కొన్ని ఇప్పుడు మా ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ఈ సంవత్సరం జనవరి ఒకటి నుండి ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయింది. అందులో మన బంధువులు ఉండొచ్చు, మన
చోటు చేసుకుంది. ప్రమాద తీవ్రతకు నలుగురు విద్యార్థులు సుమారు యాభై మీటర్ల దూరంలో చెల్లాచెదురుగా పడ్డారు.
మేము ఎన్ని చెప్పాము చెప్పండి? ఒక అరౌండ్ ఫిఫ్టీ Fifty to sixty hotspots we have identified where engineering defects are
వీరంతా వారి కుమారుడు. Yellanda గ్రామానికి చెందిన ముగ్గురు ఒకే రోజు చనిపోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఘటనా స్థలం వద్ద మలుపు ఉండటం, రెండు వాహనాలు వేగంగా రాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమని పోలీసులు తెలిపారు.
causing so many deaths and accidents. Sixty three persons in state highways and eleven persons eleven persons on state highways, sixty three persons on no no sixty one national highway, sixty three R and B roads are there, but the fatal accidents are more because of there are several reasons.
బాలురకు వాహనాలు ఇవ్వడం వల్ల వారు వేగాన్ని నియంత్రించుకోలేరని, తద్వారా ఆ కుటుంబాలకు కడుపు కోత మిగులుతుందని పేర్కొన్న వారు దీనికి పూర్తి బాధ్యత తల్లిదండ్రులే వహించాల్సి ఉంటుందని చెప్పారు.
ప్రమాదాల నివారణ గురించి మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత ఇతర మోటార్ వెహికల్ యాక్ట్ పరంగా ఎవరైతే వయలేటర్స్ ఉంటారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చే ఉద్దేశంగా ఇక్కడ కొత్తకోట పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న బిల్డింగ్లో ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి నెలకొల్పడం జరిగింది. ఈరోజు దాని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేషనల్ హైవే అథారిటీస్ వారి సౌజన్యంతో ఒక ప్రారంభోత్సవ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళ సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షా కేంద్రాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా సిపిఆర్ శిక్షణ ఇవ్వడం జరిగింది. అంటే సిపిఆర్ అంటే ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో పడిపోయినప్పుడు వారికి లంగ్స్ తర్వాత గుండె రికవరీ చేసేందుకు, అంటే ఏ రకంగా అయితే వాళ్ళు మళ్ళీ యాక్టివేట్ చేసేందుకు చేసే సిపిఆర్లో శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. రోడ్డు ప్రమాదాల విషయంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వాహనాలు ఏ విధంగా నడపాలి, ఇంటికి క్షేమంగా ఏ విధంగా చేరుకోవాలనే విషయంలో కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనికి వివిధ కాలేజీల నుండి వివిధ స్టూడెంట్స్, తర్వాత ట్రక్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, స్కూల్ బస్సు స్కూల్ బస్సు యాజమాన్యాలు అందరూ కూడా దాదాపుగా మూడు నుండి నాలుగు వందల మంది పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలా ఇదే రకంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము. ప్రజలకు అవగాహన కల్పించడం అనేది పోలీసుల బాధ్యత. తద్వారా నేర నేరాల నిరూ నిరోధానికి కానీ, జరగకుండా చూసుకోవడానికి కానీ, జరిగిన తర్వాత ఇమీడియట్గా ఏ విధంగా రెస్పాండ్ అయ్యే విషయంలో కానీ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అవేర్నెస్, అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. ఈ రకంగా ప్రజల్లో శాంతి సామరస్యాలు నెలకొల్పాలని, వాళ్ళ ధనమాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తామని మేము ఆశిస్తూ, మా యొక్క అంటే చేయూతనిస్తూ, మా ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా విజయవంతంగా కావడానికి కారణమైన National Highway Authority project manager Deepa గారికి మరియు మా ఇన్స్పెక్టర్ రాంబాబు గారు, ఎస్ఐస్ మన కొత్తకోట, పెద్దమందడి, పెబ్బేరు, శ్రీరంగాపూర్ ఎస్ఐలకు అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు వీరు మరిన్ని ప్రోగ్రామ్స్ విజయవంతంగా కండక్ట్ చేయాలని కోరుకుంటున్నా. అదే రకంగా పాత్రికేయ మిత్రులు ఇలాంటి సమావేశాలకు అటెండ్ అయ్యి మా యొక్క మెసేజ్ను ప్రజలందరికీ చేరవేస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మరింత సమాచారాన్ని ప్రజలకు అందించే బాధ్యత వహించాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను.